హాయ్. ఏం తెప్పించలేదు, నేను వెళ్ళి తెచ్చుకున్నాను బాబు, కొనుక్కున్నాను ఇవన్నీ కూడా. ఇవాళ ధన్తెరస్ కదా, ధనత్రయోదశి కదా, అండ్ శని త్రయోదశి కూడా ఇవాళ. అండ్ మార్నింగ్ అయితే ఏడుకొండల వెంకన్న బాబుకి పూజ చేసేసుకున్నాను, మంచిగా అయిపోయింది. అమ్మవార్లు అయితే పైన పెట్టేశాను అనమాట. నైట్ పూజ మీరు చూడలేదు కదా, ఆ వీడియో అయితే ఈవినింగ్ అప్లోడ్ అవుతుంది, చూడండి. అండ్ ఆ నైట్ వీడియోలో మీకు సారీస్ అనౌన్స్మెంట్ కూడా అయిపోయింది అనమాట. షార్ట్ వీడియో అప్లోడ్ అవుతుంది. ఈ రోజు ధనత్రయోదశికి ఎవ్రీ ఇయర్ కూడా నేను లక్ష్మీ గణపతిని అయితే తీసుకుంటాను. అవి ఈ ఇయర్ పూజకి పక్కన పెట్టేసి కొత్తవి పెట్టుకొని అవి గంగలో అయితే కలుపుతాను అనమాట. ప్రతి సంవత్సరం అలానే చేస్తాను, ఈ సంవత్సరం కూడా అలానే. ఇగోండి చిన్ని లక్ష్మమ్మ బుజ్జిగుంది కదా. అండ్ కలర్ అయితే చాలా ఉన్నాయి, మన దగ్గర కూడా కలర్ ఉన్నాయి. అండ్ ఇవి లాస్ట్ ఇయర్ కూడా ఈ టైపే తీసుకున్నాను, ఇంకొంచెం పెద్దవన్నమాట. ఈసారి అంటే మనకి డీటెయిల్డ్గా డిజైన్ చూడండి ఎంత బాగా కనబడుతుందో కదా, చాలా బాగా అనిపిస్తుంది. అందుకోసం ఈ రెండు తీసుకున్నాను. పెద్దవి వచ్చినాయి ఇందులో, మీరు చాలా వీడియోస్లో నా దగ్గర చూసే ఉంటారు, పెద్ద ఉంటాయి కదా, అవి ఉన్నాయన్నమాట. అవి పెట్టేశాను కదా, ఇవి కొంచెం బాగున్నాయి కదా, డిఫరెంట్గా క్యూట్గా కనబడుతున్నాయి అని చెప్పి తీసుకున్నాను. వాటితో పాటు చిన్న గజేంద్రులు ఇద్దరు వచ్చేసారనమాట. ఈ ఎలిఫెంట్స్ అయితే నాకు చాలా బాగా నచ్చాయి అనమాట, ఇవి కూడా తీసుకున్నాను. ఎంత ఉంటాయో మీరు కామెంట్ చేయండి, ఫైనల్లో నేను రేట్ అయితే చెప్తాను. అండ్ ఇవైతే మాత్రం చాలా బాగున్నాయి. వినాయకుడు చూడండి ఎంత బాగున్నాడో కదా, క్యూట్గా డీటెయిల్డ్గా. Anyway, welcome back to my channel. నేను మీ వైజాగ్ పిల్ల. మీ వైజాగ్ పిల్లని కొంచెం సపోర్ట్ చేయండి అయ్యా, అసలు చేయడమే మానేశారు అనిపిస్తుంది. <laughs> లేదు, అందరూ కూడా చాలా మంచిగా సపోర్ట్ చేస్తున్నారు. ఎనీవే, అందరికీ కూడా అడ్వాన్స్ హ్యాపీ దివాళీ. అండ్ నేనైతే సాయంత్రం పూజ కోసం అని చెప్పి కొన్ని సామాగ్రి తెప్పించుకున్నాను కదా, అవన్నీ మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఆల్రెడీ మీరు చూసారు వినాయకుడిని అండ్ వినాయకుడు, లక్ష్మమ్మ వీళ్ళిద్దరు అయితే ఉన్నారు కదా. వీళ్ళిద్దరు కాకుండా చిన్న చిన్న గజేంద్రుడు. ఇవేంటక్క ఇంత క్యూట్గా ఉన్నాయి అనుకుంటున్నారా? ఇవైతే మాత్రం చాలా బాగున్నాయి. ఇవైతే యాక్చువల్లీ నేను మా అక్క వీడియోలో చూశాను, ధనక్క వీడియోలో చూసి రాత్రి ఫోన్ చేసి అక్క ఎక్కడ తీసుకున్నావు అర్జెంట్ చెప్పు నేను తెచ్చుకోవాలని అన్నాను. ప్లేస్ ఏదో చెప్పారు. వీళ్ళ ప్లేస్ వచ్చేసరికి మన జగదాంబ దస్పల్లా ఆపోజిట్లో అమ్ముతారు, మాక్సిమం మీ అందరికీ తెలిసిందే, అక్కడ అమ్ముతున్నారండి. వెళ్ళంగానే అడగగానే తీసి ఇచ్చేసారనమాట. చాలా బాగున్నాయి. నేనైతే ఇవి 9 తెచ్చుకున్నాను కుండలు. ఈచ్ కుండ వచ్చేసి 10 రూపీస్ పడింది అనమాట. ఒక్కొక్కటి 10 రూపాయలు చెప్పారు, నేను 10 రూపాయలకి తీసేసుకున్నాను. చాలా క్రౌడ్ ఎక్కువ ఉంది ఈ టైంలో, బేరాలు కూడా ఆడకూడదు మనం, ఎందుకంటే ఈ సీజనే వాళ్ళకి మంచి సేలింగ్ సీజన్ కదా, అందుకోసం అని చెప్పేసి ఇంకేం మాట్లాడలేదు, కామ్గా తెచ్చేసుకున్నాను ఈ 9 కుండలు. అండ్ 11 తీసుకుందాం అనుకున్నాను, మళ్ళీ మర్చిపోయి 9 11 తీసుకోవాల్సిందని ఇప్పుడు అనుకుంటున్నాను. కానీ 9 అయితే తీసుకున్నాను కదా. పసుపు కుంకుమలు అండ్ నవధాన్యాలు, అంటే పప్పు దినుసులు అన్నీ వేసి చుట్టూ పెట్టడానికి, లేకపోతే చిట్టి గాజులు, గోమతి చక్రాలు, ముత్యాలు, అలా అన్ని ఒక్కొక్కటి ఒక్కొక్క వెరైటీగా ఇలా పై వరకు వేసి పెట్టుకుంటే అమ్మవారి చుట్టూ చాలా అందంగా కనబడుతుంది కదా. మనకి రాత్రి పూజకి యూజ్ అవుతుంది, అలా అని చెప్పేసి శుక్రవారం పూజలకు కూడా చాలా బాగుంటుంది అని చెప్పి ఇవైతే తెచ్చుకున్నాను. ఇవి కాకుండా సాయంత్రం కుబేర పూజ కూడా చేసుకుంటారు కదా, కుబేర కుండలు అనమాట. దీంట్లో వచ్చేసరికి పప్పు, బియ్యం అండ్ ఉప్పు వేసుకుంటారనమాట. మామూలు టైంలో పూజ టైంలో కొత్తవన్నీ తెచ్చుకొని వేసుకోవాలి. లేదు అంటే మీరు ఎవ్రీ ఇయర్ కూడా అదే ఇయర్ మొత్తం కూడా ఇలాగే ఉండాలి అనుకుంటే ఒక్కసారి తెచ్చుకుంటే సరిపోతుందండి. ప్రతిసారి కొనాల్సిన అవసరం అయితే లేదనమాట. నేనైతే ఇవి ఒకసారి కానీ తెచ్చుకున్నా, మరి ఉంచుకోవాలి జాగ్రత్తగా, మట్టివి కదా, ఎక్కడ కూడా పగిలిపోకుండా, చేతులు తగలకుండా, అంటే చేతులు మీన్స్ అదే పడిపోకుండా, ఇరిగిపోకుండా చూసుకోవాలన్నమాట. ఇవి వచ్చేసరికి నేను 250 చెప్పారండి, 200కి ఇచ్చారనమాట. కాస్ట్ ఎక్కువే, బట్ సీజన్ కదా, సీజన్ టైంలో వాళ్ళు అంత రేట్లకు అమ్ముతారు. ఇవన్నీ విడిపోతాయండి. చూడండి ఎంత క్యూట్గా ఉందో కదా, భలే ఉన్నాయి అసలు. ఓ ఎంత బుజ్జిగా ఉన్నాయి. నేను అసలు కవర్లో ప్యాకింగ్ అండి, బయటకు కూడా ఓపెన్ చేయలేదు. అంటే చాలా క్రౌడ్ ఉంది, చాలా జనం ఉన్నారు. ఇంకా ఆ ప్లేస్లో ఇంకా నేను ఇప్పి ఇంకా చూద్దాము అని కూడా అనలేదన్నమాట, వాళ్ళకి అలా తీసేసుకున్నాను. చూడండి ఎంత బాగున్నాయో కదా. ఇవి వచ్చేసరికి ఇలాగే క్యూట్గా ఉన్నాయి కదా, ఇవైతే అక్కడి నుంచే తీసుకున్నాను. క్రౌడ్ కూడా వాళ్ళ దగ్గర చాలా ఎక్కువ ఉంది. ఇంకా నేనేం మాట్లాడలేదు, బేరం ఆడలేదు. అన్నీ కూడా కలిపి అలాగా ఎంత అయిందో మీరు కామెంట్ చేయండి, నేనైతే చెప్పను. ఇవి ఇలా తీసుకున్నాను. చిన్న పని మీద షీలానగర్ వెళ్ళాను అనమాట. అది నెక్స్ట్ వీడియోలో మీకు పోస్ట్ అవుతుంది. వాళ్ళైతే మాత్రం రిసీవింగ్ చాలా బాగుంది, నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. అండ్ వాళ్ళైతే నాకు రిటర్న్ గిఫ్ట్ ఇచ్చారు, అవి కూడా మీకు చూపించేస్తాను ఏమి ఇచ్చారా అనేది. ఒకసారి ఆ బ్యాగ్ ఇచ్చేయమ్మా. ఇదిగోండమ్మా నా కుండలు. సరే, అండ్ ఈ బ్యాగ్లో ఏమున్నాయో చూసేద్దాం. అండ్ నాకు కూడా చాలా హ్యాపీగా ఉంది ఈరోజు ధనత్రయోదశి రోజు పసుపు కుంకుమ తీసుకోవడం అనేది. నేనైతే ఎక్స్పెక్ట్ చేయలేదు, చిన్న పని మీద వెళ్ళాను, కానీ అలా ఇచ్చేసరికి ఇంకా నేను నో అని కూడా చెప్పలేకపోయాను. చాలా హ్యాపీగా అనిపించింది. చూడండి పసుపు కుంకుమ ఇదంతా మొత్తం కూడా ఆర్గానిక్ అనమాట. వీళ్ళైతే సేల్ చేస్తున్నారు. అండ్ నాకైతే రిటర్న్ గిఫ్ట్లో ఇచ్చారు పసుపు కుంకుమ. అండ్ ఇది వచ్చేసరికి మొగలి కుంకుమ అంటారు కదా, మొగలి కుంకుమ ఎక్కువ ఏమంటారు వారాహి అమ్మకి పూజ చేస్తే చాలా మంచిది. ఇది కూడా ఇచ్చారు. ఈవెన్ స్మెల్ అయితే మాత్రం చాలా అంటే చాలా బాగుందండి. అండ్ ఇది నా ఫేవరెట్, నేను ఎక్స్పెక్ట్ చేయలేదు ఇది వస్తుందని చెప్పేసి. ఇది కూడా ఓపెన్ చేద్దాం, తర్వాత చూపిస్తా. అండ్ వీళ్ళ దగ్గర గీ కూడా సేల్ చేస్తున్నారు అనమాట. గీ కూడా నాకు ఇచ్చారనమాట రిటర్న్ గిఫ్ట్లోని. ఇది జెర్సీ ఆవు గీ అనమాట. అండ్ దాంతోపాటు అండ్ పింక్ సాల్ట్, ఓకే, పింక్ సాల్ట్ అనమాట. వాళ్ళ ప్రొడక్ట్స్లో కొన్ని ప్రొడక్ట్స్ అయితే నాకు ఇచ్చారనమాట రిటర్న్ గిఫ్ట్ లాగా, చాలా బాగా అనిపించింది. అండ్ ఇది వచ్చేసరికి పాజిటివ్ వైబ్ క్రియేట్ చేస్తుందంట. దీన్ని తేజ్ లీఫ్ అన్నారు. ఇదంతా పౌడర్లో ఉందన్నమాట. కానీ స్మెల్ మాత్రం నిజంగా చెప్తున్నానండి, చాలా స్ట్రాంగ్ అనమాట. చూడండి ఎలా ఉందో, ఎంత స్ట్రాంగ్ వస్తుందంటే నా హ్యాండ్ కూడా ఫుల్ అయిపోయింది. ఇది మన ఇంట్లో పాజిటివ్ వైబ్ క్రియేట్ చేస్తుంది. అంటే లైక్ ఎలా అంటే స్పిరిచువల్ లైక్ దిష్టి ఏదైనా తగిలితే ధూపం లాగా వేసుకోవచ్చు. ఇంట్లో ఎటువంటి నెగిటివ్ ఎనర్జీని అయితే ఉంచదనమాట. అండ్ ఒక బౌల్లో పెట్టుకుని ఒక పక్కన పెట్టుకున్నా చాలా మంచిది. హౌస్ మొత్తం అంతా కూడా ఒక పాజిటివ్ వైబ్ అయితే క్రియేట్ అవుతుంది అనమాట. స్మెల్ వల్ల చాలా మంచిగా అనిపిస్తుంది అనమాట. అండ్ ఫైనల్లీ ఇంకొకటి వచ్చేసరికి ఏంటంటే చూపించేస్తా, రుద్రాక్ష. ఎప్పటి నుంచో అనుకుంటున్నాను రుద్రాక్ష మాల తీసుకోవాలని చెప్పి. నేను ఎక్కువ కరింగిలి మాల వేసుకుంటాను కదా చేతికి, అలా రుద్రాక్ష మాల కూడా వేసుకోవాలని ఉండే. ఇది వచ్చేసరికి ఒరిజినల్ రుద్రాక్ష అనమాట. చూడండి, ఒరిజినల్ రుద్రాక్ష అండ్ రుద్రాక్ష మాల. ఇది వచ్చేసరికి ఇప్పుడు నేను శివయ్యకి మనం ఏమంటారు పూజలు అవుతాయి కదా, ఇంకా శివ మాసం పూజలు అవుతాయి కదా, ఇలా ప్రతి సోమవారం వేసుకొని వెళ్ళాలని నా ఇదనమాట కోరిక. ఫైనల్లీ ఇది నేను అనుకోకుండానే నా దగ్గరకు వచ్చేసింది. ఇది వచ్చేసరికి కాశీలోని పూజ చేయించి అభిషేకం చేయించి వీళ్ళైతే సేల్ చేస్తున్నారండి. నాకైతే రిటర్న్ గిఫ్ట్లు ఇచ్చారు, సేల్ చేస్తున్నారు. ఇది కాశీ నుంచి తీసుకొచ్చినాం అనమాట. అక్కడ అభిషేకం చేయించి ప్యూర్ సర్టిఫైడ్తో వస్తాయి అన్నమాట అన్నీ కూడాను. నాకైతే చాలా బాగా అనిపిస్తుంది ఈ రోజు ఇలా తీసుకోవడం అనమాట. తప్ప ఒప్ప అన్నది పక్కన పెడితే ఫస్ట్ ఆఫ్ ఆల్ మంచి మనసుతో ఇచ్చింది ఏదైనా సరే ఎంత చెడైనా మంచిగా జరుగుతుందండి, నిజంగా చెప్తున్నాను. నాకేమో సరే, కానీ ఎవరైనా ఏదైనా మంచి మనసుతోని 100 రూపాయలు చీర ఇచ్చినా నేను తీసుకుంటాను, తాంబూలంలా కానీ ఏది ఇచ్చినా సరే, అర్ధ రూపాయి చాక్లెట్ ఇచ్చినా నేను తీసుకుంటాను. ఎందుకంటే మంచి మనసున్న వాళ్ళు ఏమి ఇచ్చినా పర్వాలేదు, ఎంత ఇచ్చినా పర్వాలేదు, ఎలా తీసుకున్నా పర్వాలేదు. కానీ లోపల ఒకటి పెట్టుకొని
1000 రూపాయలు పెట్టి రిటర్న్ గిఫ్ట్ ఇవ్వనివ్వండి, ఏదైనా ఇవ్వనివ్వండి, ఇంకా ఎక్కువ పెట్టి ఏమైనా ఇవ్వనివ్వండి, కానీ మనసులో ఒకటి పెట్టుకొని బయటకు ఒకటి లాగా ప్రవర్తించే వాళ్ళ చేతుల మీద ఏది తీసుకున్నా సరే అది నెగిటివే అవుతుంది అనమాట. నా దృష్టిలో అయితే మనసు పూర్తిగా మనం నచ్చి అంటే ఏదైనా వాళ్ళకి పెట్టాలనుకున్న అర్ధ రూపాయి చాక్లెట్ పెట్టినా అది మంచి జరుగుతుంది నా దృష్టిలో అయితే. నేను ఎప్పుడు అలాగే భావిస్తాను. అండ్ ఎవరికైనా మంచి మనసుతో ఏది ఇచ్చినా మంచి జరుగుతుంది, అది నా ఉద్దేశం అనమాట. అండ్ ఈ ధన్తెరస్ రోజు ఇవైతే తెచ్చుకున్నాను. అండ్ వీలైతే మీలో ఎవరైనా చేసుకున్న వాళ్ళు ఉంటే ఒక గ్రామైన సిల్వర్ అయితే కొనేసి దేవుడి దగ్గర పెట్టండి, పాలల్లో కడిగి, చాలా మంచిది. అంటే ప్రతి ఒక్కరు బంగారం కొనుక్కోలేరు కదా, కొన్న వాళ్ళు సిల్వర్ అంటే ఒక గ్రామైనా తీసుకుని పెట్టుకుంటే, చిన్న కాయిన్ తీసుకుని పెట్టుకున్నా చాలా మంచిది మన స్తోమత. లేకపోతే ఉన్న వెండినే కడిగేసి ఉన్న బంగారాన్ని పాలల్లో కడిగి దేవుడి దగ్గర అయితే పెట్టుకోవచ్చు అనమాట. నేనైతే నా దగ్గర ఉన్న చిన్న ఇయర్ రింగ్స్ అవి పాలల్లో కడిగేసి అమ్మవారికి అయితే సాయంత్రం పెడతాను. అండ్ ఈ వీడియో ఇక్కడ దాకా అండి. అండ్ ఈ ప్రొడక్ట్స్ గురించి ఎవరైనా ఏమైనా డీటెయిల్స్ కావాలనుకుంటే టెక్స్ట్ చేయండి, డీటెయిల్స్ ఇస్తాను. ఎవరైనా తీసుకోవాలి అనుకుంటే వీళ్ళ దగ్గర కరంగ్లీ మాలాలు కూడా అవైలబుల్లో ఉన్నాయి. అది కూడా బై వన్ గెట్ వన్ ఫ్రీలో ఇస్తున్నారనమాట. నేనైతే రుద్రాక్ష తీసుకున్నాను. అండ్ మీరు కూడా ట్రై చేయాలనుకుంటే కామెంట్ చేయండి, నేను డీటెయిల్స్ అన్నీ చెప్తాను. వీళ్ళ షాప్ వచ్చేసరికి ఎన్ఐడి షీలానగర్ డీమార్ట్ ఆపోజిట్లోనే ఉంటుందండి. 4th floor, ఈ బిల్డింగ్ 4th floor 401 అనమాట వీళ్ళ ఫ్లాట్. ఇంట్లోనే ఆఫీస్లో సేల్ చేస్తున్నారు, అది ఆఫీస్ అనమాట. అండ్ నేనైతే ఈ ధన్తెరస్కి ఇవైతే తెచ్చుకున్నాను. ఇంకా సిల్వర్ కాయిన్ అయితే ఈవినింగ్ తీసుకొని రావాలి, ఇంకా తీసుకోలేదు. అండ్ నా వినాయకుళ్ళు, నా సామాన్లు ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. ఇంతవరకు ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి thank you so much. ఎవరైతే మన ఛానల్లో కొత్తగా వచ్చారో వాళ్ళైతే మీ వైజాగ్ పిల్లని సబ్స్క్రైబ్ చేసి ఇంకొంచెం ముందుకు నడిపించండి. అంతమంది వీడియోస్ చూస్తున్నారు తప్పించి సబ్స్క్రైబ్ అయితే చేసుకోవట్లేదు. సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. మనం చేసిన కొత్త వీడియోస్ అన్నీ మీకు డే టు డేట్ అప్డేట్ వచ్చేస్తూ ఉంటాయి. నేను మీ వైజాగ్ పిల్ల.